నమస్కారం, pratidwaniకి స్వాగతం. వైసీపీకి వాలంటీర్లకు మధ్య ఉన్న అనుబంధం మరోసారి బట్టబయలైంది. జనం జేబులో డబ్బుతో జీతాలు తీసుకుంటూ అధికార పార్టీకి ఊడిగం చేస్తున్న వాలంటీర్లపై ఎన్నికల సంఘం ఎట్టకేలకు వేటు వేసింది. రాష్ట్రంలో ఎన్నికల నియమావళి అమల్లోకి వచ్చినా వైకాపా నాయకులకు జంకు బొంకు లేకుండా అడుగడుగునా కోడ్ ఉల్లంఘనకు పాల్పడుతున్నారు. మరో నెలన్నర మాత్రమే ఎన్నికలకు సమయం ఉండటంతో ఇప్పుడేం జరగాలి? వైకాపా ఇనుప పాదాల కింద నలిగిపోతున్న ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలంటే ప్రజల ముందున్న కర్తవ్యం ఏంటి? సీవిజిల్ వంటి యాప్ను ఎలా ఉపయోగించుకోవాలి? రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం ప్రజలు నిర్వహించాల్సిన పాత్ర ఏంటి? ఇది నేటి pratidwani. ఇక నేటి చర్చలో పాల్గొంటున్న వారు వి లక్ష్మణ్ రెడ్డి గారు, సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ కార్యదర్శి, కాటా గౌతమ్ గారు, రాజకీయ విశ్లేషకులు. లక్ష్మణ్ రెడ్డి గారు, ఏపీలో స్వేచ్ఛాయుత ఎన్నికల కోసం సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ ఏమేం కార్యక్రమాలు చేస్తోంది? అలాగే మాజీ న్యాయమూర్తులు, ఐఏఎస్, ఐపీఎస్లు అంతా కూడా ఒక వేదిక మీదకు రావాల్సిన పరిస్థితి ఎందుకని వచ్చింది?
ఆంధ్రప్రదేశ్లో గత 5 సంవత్సరాలుగా అప్రజాస్వామిక పాలన జరుగుతూ ఉంది, రాజ్యాంగ విరుద్ధంగా పాలన జరుగుతూ ఉంది. స్వేచ్ఛగా తమ అభిప్రాయాలను చెప్పుకునే పరిస్థితి అటు రాజకీయ నేతలకు కానీ, ప్రజాస్వామ్యవాదులకు కానీ, పౌర హక్కు సంఘాలకు కానీ లేని పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఈ పరిస్థితుల్లో మేధావుల మౌనం సమాజానికి చేయటం ఉద్దేశంతో అనేక మంది రిటైర్ అయిన ఐఆర్ఎస్, ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు, ప్రొఫెసర్స్, వైస్ ఛాన్సలర్స్ అందరం కలిసి ఒక 15 మందితో ఒక కమిటీ ఏర్పాటు చేసుకున్నాం. సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అనే పేరుతో ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా అప్రజాస్వామికంగా ఎన్నికలు జరపడానికి వాలంటీర్ల వ్యవస్థని అధికార పార్టీ ఉపయోగించుకుంటుందని మేము ముందుగానే గమనించాం. ఆ దృష్ట్యానే చీఫ్ ఎలక్షన్ కమిషన్కి ఒక అప్పీల్ చేశాం. వాలంటీర్లు అనేవాళ్ళు వైకాపా కార్యకర్తలు, వారినే వాలంటీర్లుగా నియమించుకున్నారు. పదే పదే ఆ నాయకులందరూ కూడా బహిరంగ సభల్లో కూడా చెప్పారు, వీరంతా మా కార్యకర్తలు, మేము వీళ్ళని వాలంటీర్గా ఉపయోగించుకున్నాం, వీరి ద్వారా సంక్షేమ పథకాలని ప్రజల దగ్గర తీసుకెళ్తున్నామని. అదే వాలంటీర్లని ఈరోజు ఎన్నికల్లో ఒక సైన్యంగా, ఒక అంబాసిడర్లుగా, రేపు పోలింగ్లో పోలింగ్ ఏజెంట్లుగా ఉపయోగించుకోవాలనేటువంటి దృష్టి అధికార పార్టీలో కొనసాగుతూ ఉంది. దీన్ని నివారించడం కోసం చీఫ్ ఎలక్షన్ కమిషన్కి మేము ఫిర్యాదులు చేశాం. మా విజ్ఞప్తిని మన్నించి వారు వాలంటీర్లని ఎన్నికల విధులకు దూరంగా ఉంచాలని, అదేవిధంగా సచివాలయ వార్డు సిబ్బందిని కూడా పరిమితమైన ఎన్నికల విధులు ఇవ్వాలని, కేవలం ఎడమ చేతి వేలుకి ఇంకు వేయటం, సీరా వేయటం ఇలాంటి పనులు మాత్రమే అప్పచెప్పాలని, ఉపాధ్యాయుల్ని, ఇతర ప్రభుత్వ ఉద్యోగుల్ని, బాగా అనుభవం ఉన్న వాళ్ళని ఎన్నికల విధుల్లో ఉపయోగించుకోవాలని చీఫ్ ఎలక్షన్ కమిషన్ చెప్పింది. దాన్నే హైకోర్టు కూడా సమర్థించి దాన్ని అమలు చేయమని కోరింది. అయినా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి, చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు వచ్చిన మరుసటి రోజే గుంటూరులో ఫిరంగిపురంలో బహిరంగ సభలో ధిక్కార స్వరాన్ని వినిపిస్తూ వాలంటీర్లు మేము ఎన్నికల్లో ఒక సైన్యంగా వాడుకుంటాం, అవ్వల్ని తాతల్ని వెంట పెట్టుకొని పోలింగ్ బూత్కి వారు తీసుకొచ్చి మమ్మల్ని గెలిపిస్తారు, వారే మా సైన్యం అని చెప్పని చాలా బహిరంగ చెప్పడం జరిగింది. అంటే ప్రభుత్వం యొక్క సొమ్ముతో, ప్రజల యొక్క సొమ్ముతో, ప్రజలు పన్నులు కట్టి చెల్లించిన డబ్బుతో వాలంటీర్లని, తమ కార్యకర్తల్ని వాలంటీర్లుగా మార్చుకొని వారి చేత సంక్షేమ పథకాలను అమలు చేస్తూ వారి చేతనే మరలా ఓటు అడిగే పరిస్థితిని కల్పిస్తూ ఉన్నారు. ఇది చాలా అనైతికం. ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టుగా భావిస్తూ ఉన్నాం.
గౌతమ్ గారు, గత కొద్ది రోజులుగా వైసీపీ నాయకులతో కలిసి చట్టాపట్టాలేసుకుని తిరుగుతున్న వాలంటీర్లను ఎన్నికల సంఘం తొలగిస్తూ వస్తోంది. ఇలా ఈసీ దృష్టికి రానివి ఇంకెన్నుండొచ్చు? ప్రజాధనంతో వాళ్ళకి జీతాలు ఇస్తూ పార్టీకి పనిచేయిస్తున్నారు అన్న ఆరోపణలు నిజమని తేలిందంటారా?
ఖచ్చితంగా నిజమని తేలిపోయింది. చాలా చోట్ల ఈ వాలంటీర్లందరినీ కూడా తొలగించటం జరుగుతోంది. ఆల్రెడీ ఇప్పటికే ఈసీ కొరడా జులిపించింది, కొంతమందిని తీసివేయటం జరుగుతుంది అని మనం ఆల్రెడీ బహిరంగ మార్కెట్లో చూస్తున్నాము. కాకపోతే ఈ వైకాపా నాయకులు మొత్తం వాలంటీర్లను వెంట పెట్టుకొని ప్రచారానికి వెళ్ళటం అనేది మాత్రం ఖచ్చితంగా జరుగుతోంది. రాను అని చెప్పిన వాళ్ళకి కాళ్ళు విరక్కొట్టైనా తీసుకెళ్తాను అని కొంతమంది వైకాపా నాయకులు అంటూ ఉన్నారనంటే వాళ్ళు ఎంత దీనికి తెగించారనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాకపోతే వాలంటీర్లకు ఇచ్చేది జీతాలు కాదు కాబట్టి అని కొన్ని సన్నాయి నొక్కులు నొక్కుతూ ఉన్నప్పటికీ ప్రజాధనం ప్రభుత్వం నుంచి మాత్రమే వాళ్ళకి పే చేయటం జరుగుతుంది కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఈ ఎన్నికల విధుల్లో పాల్గొనకూడదు అని ఎలక్షన్ కమిషన్ ఏదైతే చెప్పిందో ఈ ప్రచారం కానీ ప్రభుత్వం నిర్వహించే ఎటువంటి కార్యక్రమాల్లోనూ, అంటే పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్లోనూ, అంటే ఇప్పుడు ప్రభుత్వం ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ చేతుల్లో ఉన్నప్పటికీ పెన్షన్లు అయితే ఇవ్వాల్సిన అవసరం ఉంది, అది వాళ్ళ ద్వారానే ప్రతి ఇంటికి చేరవలసింది. అలాంటి ప్రభుత్వ కార్యక్రమాలు తప్ప మరే ఇతర వాటిల్లోనూ పాల్గొనే అవకాశం లేదు. ప్రచారంలో అయితే అసలు పాల్గొనకూడదు. కానీ వైకాపా నాయకులు మొత్తం వాళ్ళు లేకుండా ప్రజల్లోకి వెళ్ళలేని పరిస్థితి. ఎందుకంటే ఎక్కడ ఎవరు ఏ ఎమ్మెల్యే ఉన్నారు, వాళ్ళు ఈ ప్రజలకి ఏం పనిచేస్తూ ఉన్నారనేది కూడా ఈ 4.5 సంవత్సరాల్లో మనం ఎప్పుడూ చూడలేదు. ఎవరింటికి వెళ్ళినా సరే ఈ వాలంటీరే వెళ్తూ ఉన్నాడు అంటే డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఈ కింది ఉండే ఈ వాలంటీర్కి ఉన్న సంబంధం అలా ఉంది కాబట్టే జగన్మోహన్ రెడ్డి ఈ వాలంటీర్లు అందరినీ పెట్టుకుని నేను ఎన్నికల్లో ఖచ్చితంగా గెలుస్తాను అని ఆయన గట్టిగా నమ్ముతూ ఉన్నాడు. దీంతో పాటుగా మరికొన్ని వ్యవస్థలు కూడా, ఇప్పుడు పోలీసు వ్యవస్థను కూడా చూసాం. మొన్న చిలకలూరుపేట సభలో కూడా పోలీసుల యొక్క దాష్టీకం కానీ దౌర్జన్యం కానీ ఏ రకంగా ఉంది, ట్రాఫిక్ ఏ మేరకు ఆగిపోయింది, దాంతోపాటుగా ఈ సభలోకి ఎవరో బయట వ్యక్తులు చొరబడ్డారు, విఐపి గ్యాలరీలోకి బాటిల్స్ విసరటం కూడా జరిగింది. ఈ పోలీసుల విషయంలోనైతే కానీ వాలంటీర్ల విషయంలోనైతే కానీ ఈ ఎలక్షన్ కమిషన్ ఇంకా ఖచ్చితంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఏదో 150 మందిని 400 మందిని ఇలాగా కొంతమందిని ఎన్నికల విధులు ఈ వాలంటీర్ల నుంచి తొలగించినప్పటికీ కూడా మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లక్షల్లో ఉన్నారు వాలంటీర్లు. వాళ్ళందరి పరిస్థితి ఏమిటి?
ఆల్మోస్ట్ ఆల్ ఈ వైకాపా నాయకులే ఈ వాలంటీర్ల పిల్లలు మొత్తం మన వైకాపా నాయకులు కార్యకర్తల పిల్లలే అని చాలా సందర్భాల్లో చాలాసార్లు చెప్పారు. ధర్మాన ప్రసాద్ లాంటి వాళ్ళైతే ఈ వాలంటీర్లను బెదిరించటే ప్రయత్నం కూడా చేశారు. చంద్రబాబు నాయుడు కనుక మళ్ళీ తిరిగి అధికారంలోకి వస్తే మొదటి తూటా ఎక్కు పెట్టేది మీ మీదకే అనేది కూడా ఆయన కొంతగా ఈ వాలంటీర్లందరినీ భయభ్రాంతులకు గురి చేసే కార్యక్రమాలు చేశారు. ఏ విధంగా వాళ్ళని డ్రైవ్ చేసే అవకాశాలు ఉన్నాయో అన్నిటికీ తెరదీస్తూ ఉన్నారు. మొన్నటికి మొన్న అంబటి రాంబాబు గారి కాన్స్టిట్యున్సీలో ప్రచారానికి ఒక ప్రైవేటు మార్టులో ఆయన చీరలన్నింటినీ గంపగుత్తగా దాచిపెట్టినట్టుగా తెదేపా నాయకులు ఆరోపించి దాని మీద దాడి కోసం అని వస్తూ ఉంటే దాని మీద విచారణ జరగాలి, లోపల ఆ మార్టులో ఏమేమి ఉన్నాయి వెరిఫై చేయాలి అని అంటూ ఉంటే వైకాపా కార్యకర్తలు ఈ వాలంటీర్లు అందరూ వచ్చి అడ్డం పడే పరిస్థితి కూడా ఏర్పడింది అని అంటే చూడండి, వీళ్ళు ఎన్నికల విధుల్ని, మోడ్ ఆఫ్ కాండక్ట్ని ఏ విధంగా విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో మనకి ఖచ్చితంగా అర్థమైపోతూనే ఉంది. ఈ అధికార పార్టీ జరుపుతున్న ఈ దాష్టీకాల మొత్తాన్ని ఆపటానికి ఇంకా ఎక్కువగా ప్రయత్నాలు చేయవలసిన అవసరం ఉందనేది నాకు ఉన్న అభిప్రాయం అండి.
లక్ష్మణ్ రెడ్డి గారు, ఏపీ ఎన్నికల్లో గెలవడం కోసం వైసీపీ వాళ్ళు గత కొంతకాలంగా ఎటువంటి అడ్డదారులు తొక్కుతున్నారు? ఇకపై ఎలాంటి ఎత్తుగడలు వేసే అవకాశం ఉందంటారు?
అంటే మొదటిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక పార్టీగా ఉండాలంటే సభ్యత్వం ఉండాలి, కమిటీలు ఉండాలి, గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా ఆఫీసులు ఉండాలి. కానీ ఇవేమీ లేకుండా కేవలం వాలంటీర్లు మాత్రమే వాళ్ళ కార్యకర్తలుగా మార్చుకొని ప్రభుత్వం యొక్క డబ్బును వాళ్ళకి నిరంతరం చెల్లిస్తూ వారికి అదనంగా ప్రతి సంవత్సరం పారితోషికాలు ఇస్తూ వారి చేత పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తున్న పరిస్థితి. ఇవి కాకుండా సచివాలయాలను ఏర్పాటు చేసి సచివాలయ సిబ్బందిని కూడా స్థానిక పార్టీ నేతలతో జతగలిపి ఇద్దరు కలిసి అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటున్న పరిస్థితి. సచివాలయం మొట్టమొదటి ఏర్పడినప్పుడు ఆ గ్రామంలో ఉన్న అనేక మంది ప్రభుత్వ ఉద్యోగులు, వీఆర్ఓలు కానీ, వీఆర్ఏలు కానీ, ఏఎన్ఎంలు కానీ, అంగన్వాడీలు కానీ ఇలాంటి వాళ్ళంతా అక్కడ ఉండి ఆ సచివాలయం నిర్మాణం చేసుకోవాలని అనుకున్నారు. కానీ వాస్తవంగా వాళ్ళని ఎవరిని అందులో భాగస్వామ్యం చేయకుండా కొత్తగా 10-11 మందిని ఏర్పాటు చేసి వారందరినీ స్థానిక పార్టీ నేతల యొక్క అనుసరణలో నడుపుతూ వచ్చారు. మీరు మన గత 4-5 సంవత్సరాల నుంచి మనం పరిశీలిస్తే అనేక కార్యక్రమాలు సచివాలయాలను జరుగుతుండేది. అక్కడే పార్టీ జెండాలు ఆవిష్కరించేవాళ్ళు, వారే గడప గడప కార్యక్రమాలకు వెళ్ళేవాళ్ళు, వారే వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క ఫోటోల్ని, స్టిక్కర్లని, పోస్టర్లని అంటించే కార్యక్రమం చేసేవాళ్ళు. ఒకవైపున సంక్షేమ పథకాలు అందిస్తూ ఇంకోవైపున పార్టీ కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఈ రెండు కలగలిపి చేస్తూ ఉంటే దాని ప్రభావం ప్రజాస్వామ్యం మీద చాలా ఘోరంగా పడుతుంది. గత ఎన్నికలు మనం చూస్తే పంచాయతీ ఎన్నికలు కానీ, ఎంపీటీసీ ఎన్నికలు కానీ, జడ్పీటీసీ ఎన్నికలు కానీ, మున్సిపల్ ఎన్నికలు కానీ, తిరుపతిలో జరిగిన లోక్సభ బై ఎలక్షన్ కానీ ఇవన్నీ గమనిస్తే రెవెన్యూ వ్యవస్థని, పోలీస్ వ్యవస్థని రెండింటిని ఉపయోగించుకొని ఎంత ఘోరాలు చేశారో ప్రజలు అందరికీ తెలుసు. ఇప్పటికీ చాలా ప్రాంతాల్లో వాలంటీర్ల చేత ఈ పార్టీ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. వాలంటీర్ల చేత ప్రతి ఇంటికి వెళ్ళి అక్కడున్న అవని తాతని వీళ్ళందరినీ మీకు ఈ సంక్షేమ పథకాలు ముందుకు వెళ్ళాలంటే తప్పనిసరిగా వైకాపాని గెలిపించుకోండి, లేకపోతే ఈ పథకాలు రావు అనేటువంటి ఒక అపభ్రమని వాళ్ళలో కల్పిస్తున్న పరిస్థితిని చూస్తున్నాం.
గౌతమ్ గారు, వైసీపీ వాళ్ళు ఇంకా వాలంటీర్ల సాయంతో బహుమతులు ఇంటింటికి పంచుతున్నారు, డబ్బుల పంపిణీకి కూడా వినూత్న పద్ధతులను ఎంచుకుంటున్నారనే వార్తలు వస్తున్నాయి. దీని గురించి మీకున్న సమాచారం ఏంటి సార్?
ఖచ్చితంగా డబ్బులు పంపిణీ చేయటం కోసమే ఈ volunteer వ్యవస్థ మొత్తాన్ని రేపు వాడబోతూ ఉన్నారు. ఆల్రెడీ ఇప్పటికే బహుమతుల రూపేణ కావచ్చు, కుక్కర్లు కావచ్చు, అందులో ఆ కుక్కర్ లోపల డబ్బులు పెట్టి కానివచ్చు, స్వీట్ బాక్స్ లోపల డబ్బులు పెట్టి కావచ్చు, చీరలు పంచటం కావచ్చు, ఈ ఎలక్షన్ కోడ్ రావటం కంటే ముందుగానే ఒక విడత ఇది అయిపోయింది. మరొక విడత మళ్ళీ ఎలక్షన్లు దగ్గరకు వచ్చేటప్పటికీ ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలన్నిటినీ చేపట్టడం కోసం ఈ volunteer వ్యవస్థ మాత్రాన్నే నమ్ముకున్నాడు జగన్మోహన్ రెడ్డి అనేది మనకు కళ్ళకు కట్టిన నిజంలాగా కనిపిస్తూ ఉంది. ఈ వాలంటీర్లు మొత్తాన్ని ఏ విధంగానైనా సరే ఈ ఎలక్షనీరింగ్లో వాడదాము అనే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ చేశాడు. ఈ సచివాలయ సిబ్బందిని, ఈ వాలంటీర్లని వీళ్ళతోటే ఈ ఎలక్షన్లకు వెళ్దాము అని కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా ఆయన విన్నవించాడు. కాకపోతే కేంద్ర ఎన్నికల సంఘం ప్రతి రాష్ట్రంలోనూ నిర్వహించే విధంగానే ఇక్కడ నిర్వహించి తీరాల్సిందే, ఈ టీచర్లతోటే ఈ ఎలక్షన్లకు మనం వెళ్తాము అనే సంగతిని ఖరాఖండిగా చెప్పటం మూలాన ఇప్పుడు వీళ్ళందరినీ వేరే కార్యక్రమాలకు వాడే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు సచివాలయ సిబ్బంది కూడా చాలామంది ప్రజలకి ఈనాటికి వాళ్ళకి ఎటువంటి సర్టిఫికేట్ కావాల్సినా సచివాలయానికే వెళ్ళవలసిన అవసరం ఉంది. కుల ధృవీకరణ పత్రం కావచ్చు, లేదా ఆదాయ ధృవీకరణ పత్రం కావచ్చు, మరే ఇతర పత్రాలైనా సరే సచివాలయానికి వెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ మీ సేవ, ఈ చంద్రబాబు నాయుడు ఏదైతే తీసుకొచ్చాడో ఆ మీ సేవని దూరం పెట్టడానికి కోసమే ఈ సచివాలయం సిబ్బందిని వీటన్నిటిని ఏర్పాటు చేసి వాళ్ళతోటి ప్రజలకు అవసరాన్ని కూడా ఏర్పాటు చేసి అక్కడికి వెళ్ళే విధంగా చేసి ఒక మ్యానిపులేషన్ చేసే ప్రయత్నం కూడా చేశాడు. ఇక దాంతోపాటుగా ఈ వాలంటీర్లు తెలిసిందే, ఈ అతనికి కేటాయించిన 50 ఇళ్లకి ప్రతిరోజు తిరిగి వస్తూనే ఉంటాడు. చాలామందికి పథకాలు అందించడం కోసం అప్లికేషన్లు తీసుకురానివ్వండి, ఆన్లైన్లో అప్లికేషన్లు పెట్టించి తంబు ఇంప్రెషన్స్ తీసుకొనివ్వండి, ఏదైనా కానీ వాళ్ళతోటి ఒక సంబంధం ఉండే విధంగా ఏర్పాటు చేశారు. కానీ ప్రజలు వివేకంతో వ్యవహరించాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి చేసిన 12 లక్షల కోట్ల అప్పులో మీకు పంచింది ఎంత, ఆయన బొక్కింది ఎంత అనేది తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉందనేది ఇక్కడ ప్రజలు గ్రహించాలి. రేపు తిరిగి మళ్ళీ ఇదే జగన్మోహన్ రెడ్డిని ఎన్నుకుంటే ఈ వాలంటీర్లు కానీ ఈ సచివాలయ సిబ్బంది కానీ తిరిగి జగన్మోహన్ రెడ్డిని గెలిపించడానికి ప్రయత్నం చేస్తే మనకి 50 లక్షల కోట్లు అప్పు ఏర్పడినా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆశ్చర్యం లేదు. ఈ ఉపద్రవాన్ని నుంచి మనందరం కాపాడబడాలి అని అంటే కనుక వాలంటీర్లు కానీ ఈ సచివాలయ సిబ్బంది కానీ జగన్మోహన్ రెడ్డికి ఏ విధంగా హెల్ప్ చేస్తున్నారో దాన్ని మనం గుర్తెరిగి ఓటు వేసేటప్పుడు ఎటువంటి సరైన నిర్ణయం తీసుకోవాలనేది ప్రజలు కూడా అవగాహన కల్పించుకోవాల్సిన అవసరం ఉందనేది మాత్రం నా ఉద్దేశం.
లక్ష్మణ్ రెడ్డి గారు, ఎన్నికల అక్రమాలు అలాగే కోడ్ ఉల్లంఘనలకు సంబంధించి ప్రతి పౌరుడు రంగంలోకి దిగితే తప్ప ఏపీలో వైకాపా బారి నుంచి ఎన్నికల్ని పారదర్శకంగా జరిగే పరిస్థితి లేదు. దీనిలో సి విజిల్ యాప్ పాత్ర ఏంటి?
2 రోజుల క్రితం తణుకు దగ్గర ఒక 70 అడుగుల ఎత్తులో ఉన్న హోర్డింగ్ జగన్మోహన్ రెడ్డి ఫోటోతో హైవే పక్కన కనపడింది. మా రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు అక్కడికి వెళ్ళి అది ఫోటో తీసి సివిజిల్కి సబ్మిట్ చేయటం, సబ్మిట్ చేసిన గంటలోపే సంబంధిత అధికారులు వచ్చి ఆ హోర్డింగ్ తీసేయటం చూసాం. మీరు కంప్లైంట్ ఇచ్చిన 100 నిమిషాల లోపు తప్పనిసరిగా చర్యలు ఉంటాయి. కాబట్టి మీకు ఎక్కడ ప్రవర్తనా నియమావళికి, ఎన్నికల ప్రవర్తనా నియమావళికి ఇబ్బంది కలిగిందని గమనించితే అక్కడ వెంటనే ఒక ఫోటో తీయటం కానీ, వాట్సాప్ చేయటం కానీ, సివిజిల్కి పంపటం కానీ చేయాలి. ముఖ్యంగా మీ స్మార్ట్ ఫోన్స్ అన్నింటిలో సివిజిల్ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వాలంటీర్లకు ఒక చిన్న విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు పట్టుబడితే ఉద్యోగం పోవటమే కాదు, భవిష్యత్తులో ఉద్యోగాలు రావడానికి కూడా అవకాశం లేకుండా కేసులు మీ వెంటబడతాయి. మరొక వైపున ఇటీవల కులగణన లెక్కలు కూడా తీయించారు. అది అధికారికంగా రెవెన్యూ ఆఫీసర్స్తోనో టీచర్స్తోనో చేయాల్సిన పనిని అది కూడా వాలంటీర్లు, సచివాలయ సిబ్బందితో చేశారు. ఇప్పుడు వారి దగ్గర ఆ లెక్కలను ఉన్నాయి. ఏ నియోజకవర్గంలో ఏ కులాలను ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఓటర్లు ఉన్నారు, ఎవరిని ప్రభావితం చేయొచ్చు, ఎవరిని ఎలా ఉపయోగించుకోవచ్చు, ఇలాంటి లెక్కలన్నీ వారు ఈ వాలంటీర్లు ఉపయోగించుకొని తయారు చేశారు. వాటిని బహిర్గతం చేయటం లేదు. ఆ కుల జనాభా లెక్కల వివరాలను కూడా ఎన్నికల్లో ఉపయోగించుకుంటున్న పరిస్థితి చూస్తున్నాం.
గౌతమ్ గారు, వైకాపాకు పూర్తిగా వత్తాసు పలుకుతూ వారి కనుసన్నలో పనిచేసే అధికారులు చాలా మంది ఉన్నారు. అలాంటి వారి విషయంలో ఎలక్షన్ కమిషన్ ఎట్లా వ్యవహరించాలి?
చాలా కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రదేశం నిండా ఎంతమంది ప్రజానీకం ఉన్నారో అంతకు రెండింతలు మూడింతలుగా ఆయన బొమ్మతో నింపేశారు. స్కూల్ పిల్లలకి ఇచ్చిన బ్యాగులు అయితేనే కానివ్వండి, బెల్ట్లు అయితేనే కానివ్వండి, లేకపోతే మా నమ్మకం నువ్వే జగన్ అనే స్టిక్కర్లు అయితే కానివ్వండి, ఈ వాలంటీర్లు లేకపోతే గృహసారథులు ఈ పేర్లు పెట్టుకుని వీళ్ళ చేతే కదా పంపిణీ చేయించారు. వీళ్లకు వత్తాసు పలుకుతుంది కూడా అధికారులే. ఈరోజు ఎలక్షన్ కోడ్ అమల్లోకి రాగానే ఈ జగన్మోహన్ రెడ్డి బొమ్మను మొత్తం తీసేయండి అనగానే అధికారులందరూ బెంబేలెత్తిపోయారు. ఇన్ని బొమ్మలు ఉన్నాయి, మేము వీటన్నిటిని తీసేయటం ఎలాగా అని వాళ్ళు ఆశ్చర్యం కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాకపోతే వాళ్ళందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ఎంత పనైనా సరే చేస్తూ పోతే తరిగిపోతుంది. వెనకటికి చెప్పారు సామెత, కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయని. అలాంటి కొండల్ని మీరు పని చేయటం మొదలు పెడితే కరిగిపోతాయి, తొలగించటం వీలవుతుంది అనే విషయాన్ని మీరు గుర్తెరగాలి. కాకపోతే జగన్మోహన్ రెడ్డి మీద అభిమానం ఉందో లేకపోతే ఆయనంటే భయం ఉందో ఏదైనా కానీ ఆ బొమ్మలు తొలగించటానికి ఇంకా సంశయంతో ఉన్నారు. సిద్ధం సభల కోసం పెట్టిన హోర్డింగులు వాటన్నిటినీ ఇంకా ఏవీ తొలగించింది లేదు. ఆల్మోస్ట్ ఆల్ రాజకీయ నాయకులు ఎవరైతే శిలా విగ్రహాలు పెట్టారో వాటన్నిటికీ ముసుగులైతే కట్టగలుగుతున్నారు, కానీ ఈ బొమ్మల్ని తొలగించడం వాళ్ళ వల్ల కావడం లేదు. ఆల్రెడీ కుల ధృవీకరణ పత్రాల మీద ఉన్న జగన్మోహన్ రెడ్డి బొమ్మను ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో తీసుకొచ్చి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. పొలం పాస్బుక్ల మీద సైతం జగన్మోహన్ రెడ్డి బొమ్మే ఉంటుంది అని అంటే వాటన్నిటినీ ఏం చేయవలసిన అవసరం ఉంది, ఏం చేయటానికి వీలు లేకుండా పోయింది అని అధికారులు కూడా చేతులు ఎత్తేసిన లాంటి పరిస్థితి ఉంది. కాకపోతే అధికారులు కూడా గుర్తెరగాల్సిన అవసరం ఉంది. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడైతే మీ చేత ఎలాంటి తప్పుడు పనులు చేపిస్తూ ఉన్నాడో వాటన్నిటికీ బాధ్యులు మీరవ్వాల్సిన అవసరం ఉంటుంది. మీ మీద గనక ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోవటం మొదలు పెడితే మీరు జైలుకు వెళ్లాల్సిన అవసరం వస్తుంది. వాళ్ళకి ఇచ్చిన మ్యాండేట్ 5 సంవత్సరాలే ఉంటుంది, కానీ మీ ఉద్యోగం మీరు రిటైర్ అయిపోయే వరకు ఉంటుందనేది వాళ్ళు గుర్తెరగాలి.
లక్ష్మణ్ రెడ్డి గారు, వైకాపా పెద్దల కనుసన్నల్లో లక్షలాది దొంగ ఓట్లు చేర్చారనే ఆరోపణలు వచ్చాయి. దొంగ ఓట్లు వేయనీయకుండా అడ్డుకోవడం కోసం ఎన్నికల సంఘం ఏం చేయాలి? ప్రజలేం చేయాలి? విపక్షాలు ఏం చేయాలి? ఓటర్లకు మీరేమని పిలిపిస్తారు?
గత సంవత్సర కాలంగా ఓటర్ల జాబితాని రూపొందించే క్రమంలో ఉపాధ్యాయుల్ని, అనుభవం ఉన్న ఇతర ప్రభుత్వ ఉద్యోగులను ఉపయోగించుకోకుండా బూత్ లెవెల్ ఆఫీసర్స్గా సచివాలయ సిబ్బందిని, వారికి తోడుగా వాలంటీర్లని ఉపయోగించుకొని ఓటర్ల జాబితాని రూపొందించారు. కొన్ని లక్షల ఓట్లు తారుమారైనాయి. ఇప్పటికీ ఒక వ్యక్తి పేరుతో 2-3 ఓట్లు ఉంటాం, చనిపోయిన వారి ఓట్లు కొనసాగుతూ ఉంటాం, ఒక ఇంటి నెంబర్తో పదుల సంఖ్యలో ఓట్లు ఉంటాం, ఇంటి నెంబర్లు లేకుండా వందల సంఖ్యలో ఓట్లు ఉంటాం. ఇవి తుది జాబితాలో కూడా కొనసాగుతూ ఉన్నాయి. దీనికి కారణం ఓటర్ల జాబితా రూపకల్పనలో బూత్ లెవెల్ ఆఫీసర్స్గా గ్రామ వార్డు సచివాలయ సిబ్బందిని మాత్రమే వాడుకోవటం, వారికి సహాయకులుగా volunteer ఉండటం వలన ఈ పరిస్థితి ఏర్పడింది. ఓటు హక్కు లేని వాళ్ళు ఓటర్గా నమోదు కావడానికి ఏప్రిల్ 15 దాకా అవకాశం ఉంది. మీరు మరలా ఫారం 6 ఉపయోగించి ఓటర్గా నమోదు కావాలని కోరుకుంటున్నాను. పోలింగ్ బూత్లో ఏజెంట్లుగా ఉన్నవాళ్ళు మీ మీ బూత్లో ఉన్న ఓటర్ల జాబితాను దగ్గర పెట్టుకొని ఈ జాబితాలో చనిపోయిన వాళ్ళ ఓట్లు ఇంకా ఎన్ని ఉన్నాయి, ఇతర ప్రాంతాల్లో ఎక్కడో ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళ ఓట్లు ఏమి ఉన్నాయి, లేక ఒకే వ్యక్తి 2-3 చోట్ల ఓట్లు ఎలా ఉన్నాయి అని ఆ ఓటర్ జాబితాలో మహా ఉంటే 700-800 పేర్లు ఉంటాయి. అవి గుర్తుపెట్టుకొని అండర్లైన్ చేసుకొని ఓటింగ్కి వచ్చినప్పుడు అమ్మ నువ్వు చనిపోయావు కదా అని ఆ దొంగ ఓటుని ప్రశ్నించి వారిని వెనక్కి పంపాలి. ఆ రకమైన ట్రైనింగు రాజకీయ పార్టీలు ఇచ్చి పంపాలని నేను కోరుకుంటున్నాను.
గౌతమ్ గారు, ఏపీలో ప్రజాస్వామ్యం బతికి బట్టకట్టాలంటే రాష్ట్రంలోని ప్రజలు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి? ఓటర్లకు, యువతకు మీరేం పిలిపివ్వాలని అనుకుంటున్నారు?
ఖచ్చితంగా తెలివైన నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. కేవలం సంక్షేమ పథకాలు అందుతున్నాయి అనే పేరుతోటి అభివృద్ధిని ఎంతో కుంటుబడిచి ఈ 5 సంవత్సరాలు మనం తిరోగమనంలోకి వెళ్ళిపోయాము అనే విషయాన్ని గుర్తెరిగి ఎవరిని ఎన్నుకోవాలి అనేది మాత్రం చూసుకోవాలి. ఇలాంటి నాయకుల్ని ఎన్నుకుంటే రేపు మనం ఎక్కడికి వెళ్తాం అనేది ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. మనం అభివృద్ధి దిశగా పయనం చెయ్యాలి తప్ప తిరోగమనం వైపు వెళ్ళకూడదు. ఈ 4.5 సంవత్సరాల్లో జరిగిన దాష్టికాలు మొత్తాన్ని ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ప్రతి విషయంలోనూ హైకోర్టు మొట్టికాయలు ఎందుకు వేసిందనే విషయాన్ని గుర్తు తెచ్చుకోండి. మనకి ఇంకా రాజధాని లేదు అనే విషయాన్ని ఒకసారి గుర్తు పెట్టుకోండి. 3 రాజధానులు ఏమైపోయాయి అని ఒకసారి ఆలోచించండి. కడప స్టీల్ ఫ్యాక్టరీ గురించి ఆలోచించండి. ఇంకా ఇలాంటివి రోజు మీడియాలో వస్తున్న వాటన్నిటినీ ఒకసారి మీరు ఈ 50 రోజుల పాటు మననం చేసుకుని ఎవరిని ఎన్నుకోవాలి అనేది మాత్రం ఖచ్చితమైన నిర్ణయం తీసుకోండి. మీరు తీసుకునే నిర్ణయం రేపు రానున్న 5 సంవత్సరాల పాటు మన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని, మనకి ఇప్పటికే 12 లక్షల పైచిలుకు మనకి అప్పుంది. 50 లక్షలు కావాలని కోరుకుంటూ ఉన్నారా? ఆ అప్పు లేదు, అప్పు తీరిపోయి మనందరం సుఖంగా ఉండాలని కోరుకుంటున్నారో ఒకసారి గుర్తెరిగి ఎవరిని ఎన్నుకోవాలో వాళ్ళని ఎన్నుకోవాల్సిన అవసరం ఉందనేది ప్రజలకు నేను చెప్పదలుచుకున్నాను.
రైట్. లక్ష్మణ్ రెడ్డి గారు, ప్రభుత్వమే మద్యం షాపులు నిర్వహిస్తోంది కదా, ఈ నేపథ్యంలో ఓటర్లకి మద్యం పంచడం కూడా చాలా తేలికైంది. ఈ పరిస్థితుల్లో ఈసీ ఈ అంశం మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందంటారా?
ఒక 2-3 విషయాలమ్మ. ఎన్నికల ముందు 2019లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా నాన్న ఫోటో పక్కన నా ఫోటో ఉండాలి, ప్రతి ఇంట్లో ఉండాలి, అది నా కల అని చెప్పేవాడు. ఎన్నికల ముందు మద్య నియంత్రణ చేస్తాము, మద్యాన్ని నిషేధిస్తాను, 5వ సంవత్సరం ఎక్కడా మద్యం షాపులు లేకుండా ఉన్నప్పుడే నేను ఓటు అడుగుతానని చెప్పిన ముఖ్యమంత్రి ఈరోజు మద్యం అమ్మకాలను విపరీతంగా పెంచాడు, ఆదాయాలను విపరీతంగా పెంచాడు. మద్యం ఆదాయాల మీద 25,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చాడు. భారతదేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ పని చేయలేదు. రాబోయే మద్యం అమ్మకాలను తాకట్టు పెట్టి బ్యాంకుల్లో 25,000 కోట్లు అప్పులు చేసిన ఘనత ఒక మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. పేదలు చాలా నష్టపోతున్నారు, కుటుంబాలు నాశనం అవుతున్నాయి, గృహహింస పెరుగుతూ ఉంది, నేరాలు పెరుగుతున్నాయి, హత్యలు పెరుగుతున్నాయి, అత్యాచారాలు పెరుగుతున్నాయి, యాక్సిడెంట్స్ పెరుగుతున్నాయి. ఇన్ని నష్టాలు జరుగుతున్నా కూడా మద్యం తాగితే ఈ దుష్ఫలితాలు ఉంటాయి, మద్యం తాగితే యాక్సిడెంట్లు అవుతాయి, అత్యాచారాలు పెరుగుతాయి, కుటుంబాలు నాశనం అవుతాయి అనే విషయాల మీద ప్రజల్ని జాగృతం చేయడానికి, వాళ్ళని చైతన్యవంతం చేయడానికి ఒక్క అడ్వర్టైజ్మెంట్ ఇవ్వలేదు, ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు. ఒక్కసారి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, మంత్రివర్గంలో కానీ, ఇతర బహిరంగ సభల్లో కానీ మద్యం తాగొద్దని ఒక అప్పీల్ చేయలేదు. అంటే అర్థం ఏంటి? మద్యాన్ని పెంచాలి, మద్యం అమ్మకాలను పెంచాలి, పేదరికాన్ని పెరగాలి, పేదరికం పెరిగితే వీళ్ళు బిచ్చగాళ్ళుగా ఉండాలి, ప్రభుత్వం ఇచ్చే ఆ కొద్దిపాటి స్కీముల కోసం ఎదురు చూస్తూ ఉండాలి, మేము ఇచ్చే ఎన్నికలప్పుడు మేము ఇచ్చే 2,000 3,000 రూపాయలతో ఓటు వేసేట్టుగా ఉండాలని భావిస్తూ ఉన్నారు. నేను పేదలందరికీ అప్పీల్ చేస్తున్నా, ఈ ఓటర్లందరికీ అప్పీల్ చేస్తున్నా, ఒక 1000 రూపాయలు తీసుకుంటే 5 సంవత్సరాలకు గాను రోజుకి 54 పైసలు తీసుకున్నట్టు, 2,000 రూపాయలు తీసుకుంటే ఓటుకి రోజుకు రూపాయి 8 పైసలు తీసుకున్నట్టు. సో రూపాయి 8 పైసలకి మనం మన ఆత్మగౌరవాన్ని పోగొట్టుకోవాలన్నా, మనం ఓటుని
సార్ లక్ష్మణ్ రెడ్డి గారు, ఈ నేపథ్యంలో ఈ విషయంలో ఈసీ ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు?
ఎలక్షన్ కమిషన్ ఇప్పటికే స్పష్టంగా చెప్పింది, గత సంవత్సరం ఈ నెలలో ఎంత మద్యం ఉత్పత్తి అవుతుందో అంతకు మించి ఉత్పత్తి కాకూడదని చెప్తుంది. అది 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 చిన్న చర్య మాత్రమే. దీంతోపాటు మద్యం షాపుల నుంచి పెద్ద ఎత్తున మద్యం బయటకు వెళ్ళటానికి అవకాశాలు ఉన్నాయి. వాటిని నిరోధించడానికి కృషి చేయాలి. చెక్ పోస్టులు మరింత బలోపేతం చేయాలి. మద్యమే కాకుండా నాటుసారా, గంజాయి, డ్రగ్స్ ఇట్లాంటివి కూడా విపరీతంగా పెంచి పోషించే పరిస్థితి వస్తుంది. ఓటర్కి నేను చాలామంది యువతను అడిగాను, మీకు ఎప్పుడు మద్యం అలవాటు అయిందని. పలానా ఎన్నికలో 15 రోజులు 20 రోజుల పాటు ఉచితంగా మద్యం పంపిణీ చేయటం వలన నాకు మద్యం అలవాటైందని చెప్పని చాలామంది యువత చెప్పారు. ఒక అంచనా ప్రకారం 7% మంది యువతకి మద్యం అలవాటైంది ఈ ఎన్నికల సందర్భంలోని. అందుకని ఎన్నికల కమిషను మరింత పకడ్బందీగా చెక్ పోస్టులు విపరీతంగా పెంచి దాడులు చేస్తూ కఠినమైన శిక్షలు వేస్తూ దొరికిన వారిని వదిలిపెట్టకుండా ఎలాంటి అధికార పార్టీ ప్రోద్బలాన్ని అవకాశం ఇవ్వకుండా ముందుకెళ్లాలని కోరుకుంటున్నాను.
రైట్. గౌతమ్ గారు, డబ్బు, మద్యం వంటి ప్రలోభాలకు గురైతే రాష్ట్ర ప్రజలు ఎలాంటి పర్యవసానాలు ఎదుర్కోవాల్సి ఉంటుందంటారు?
ఖచ్చితంగా బిచ్చగాళ్ళగా మారిపోయే అవకాశాలు మెండుగా ఉన్నాయి. అది ఆ విషయాన్ని ఈ ప్రజలందరూ గుర్తెరగాల్సిందే. ఈ రాజకీయ నాయకులు ఎవరైతే మిమ్మల్ని ప్రలోభాలకు గురి చేస్తూ ఉన్నారో వాళ్ళందరూ వాళ్ళ సొంత ఆస్తులు పెంచుకోవటానికి మాత్రమే పనిచేస్తారు అనేది విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ అధికారాన్ని ఉపయోగించి ఏమేం జరిగిందో చూసాం ఇప్పుడు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అవినాష్ రెడ్డి మాత్రం అరెస్టు కాడు. ప్రజాగళం పేరిట కానీ కొంతమంది యూట్యూబర్స్ కావచ్చు, కొంతమంది మేధావులు కావచ్చు, బయటకు వచ్చే మాట్లాడే వాళ్ళందరూ సిఐడి చేసే మర్యాదలకు గురి కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. సొంత పార్టీ రఘురామకృష్ణరాజును సైతం సిఐడి ఆఫీసుకు తీసుకెళ్లి చితక్కొట్టారు అని అంటే దాని వెనక ఉన్న అధికార మదం ఎలా ఉందో ఒకసారి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. వీటన్నిటి కోసం మీకు ఎర్రవేస్తూ ఉన్నారు. ఈ డబ్బు కానీ మద్యం కానీ ఈరోజు మీరు తీసుకుంటే ఈ ఎన్నికల వరకే వాళ్ళు మీకు వీటన్నిటిని సప్లై చేసే అవకాశం ఉంది. ఈ ఎన్నికలు దాటిపోయిన తర్వాత మళ్ళీ ఎవరు పట్టించుకోరు. గత 2019 ఎన్నికల నుంచి ఈ ఎన్నికల వరకు జరిగిన ప్రస్థానాన్ని ఒకసారి గుర్తు చేసుకోండి. ఎంతెంతమంది జైళ్ళు పాలయ్యారు, ఎంతెంతమంది చనిపోబడ్డారు, దళితుల మీద ఏ రకంగా దాడులు జరిగాయి, ఒక మాస్క్ అడిగిన పాపానికి దళిత డాక్టర్ ఏమైపోయాడు విషయం గుర్తుపెట్టుకోవాలి. ఒక ఎమ్మెల్సీ చేతిలో ప్రాణాలు కోల్పోయిన ఆ డ్రైవరు ఇంటికి శవాన్ని డోర్ డెలివరీ చేసినా కూడా ఆయన ఆనందంగా బయటకు రాగలుగుతూ ఉన్నాడు. మళ్ళీ పార్టీ కార్యక్రమాల్లోనూ అంబేద్కర్ విగ్రహావిష్కరణలో సైతం ఆయన పాల్గొంటున్నాడంటే దానికన్నిటి కారణం ఏంటి? మనం చేసే పనులే. ఈ డబ్బు మద్యంతో మనం ఎప్పుడైతే వీటన్నిటిని ప్రోత్సహిస్తామో వీళ్ళు అదే పనులు తిరిగి తిరిగి చేయటానికే అలవాటు పడతారు. కాబట్టి మీరు ఇలాంటి ప్రలోభాలకు మాత్రం గురి కాకండి. నిజంగానే అభివృద్ధి చేస్తాడు అని మీరు నమ్మితే కనుక ఆయనకు ఓటేయండి, ఆయన్ని గెలిపించండి అని ఈ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నానండి.
రైట్ సార్, ధన్యవాదాలు సార్ గౌతమ్ గారు, లక్ష్మణ్ రెడ్డి గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి pratidwani.